ఈరోజు రాష్ట్రాన్ని నాశనం చేయాలని ఏకైక కంకణం కట్టుకున్నాడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు బంగారుపాలెం పర్యటన చూస్తే రైతుల కోసం కాదు ఆయన పోయింది, కేవలం ఒక విధ్వంసం సృష్టించాలా, నేనున్నాను, నా ఉనికి కావాలా, ఉనికిని కాపాడుకోవాలని చెప్పి ఈరోజు మామిడి రైతులు కనపడతా ఉన్నారు. గత ఐదు సంవత్సరాల్లో కూడా మామిడి రైతులు చాలా మంది నాశనం అయిపోయినారు. అప్పుడు పట్టించుకున్నావా అని అడుగుతా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వం మొదటిసారి మామిడి రైతులు నష్టపోకూడదని చెప్పి కిలో నాలుగు రూపాయలు ఎక్స్ట్రా డబ్బులు ఇచ్చి రైతుల నుంచి కొనుగోలు చేసే విధంగా వ్యాపారులు ఒప్పించి చేస్తా ఉంటే అప్పుడు ఈయనకు తెలిసి వచ్చింది మామిడి రైతులు కష్టాల్లో ఉన్నారని. ఎక్కడ చూసినా అడుగడుగునా విధ్వంసమే. పోవచ్చు కదా, ఒకటి రెండు బండ్లలో పోయి పరామర్శించవచ్చు. వందల వందలు పోవడం, రెచ్చగొట్టడం, జనాలను కార్యకర్తలను బలి చేయడమే ఈయనకు అలవాటు అయిపోయింది. రాష్ట్రంలో ఒక భయానక వాతావరణం, విధ్వంసక వాతావరణం సృష్టించి ఎక్కడ ఒక అజెండా ప్రకారం ఒకరోజు మహిళలను కించపరుస్తారు, ఒకరోజు సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తారు, ఒకరోజు జగన్మోహన్ రెడ్డి గారే పోయి ఆయన కారు కింద మనుషులు తొక్కుంటా పోతారు. ఈరోజు కొత్తగా మామిడి రైతులు కనిపించారంటే నాకు ఒక దండుపాలెం లాగా బంగారుపాలెం పోయి అక్కడ కూడా విధ్వంసం సృష్టిస్తూ ఉన్నారు. కడపలో చూస్తే రఫా రఫా, కడప జిల్లా అధ్యక్షుడు ఆయన మాజీ మంత్రి రఫా రఫా వస్తారంట పొట్టేళ్ళని కోసినట్టు అధికారంలోకి వచ్చినాక. మీ సంస్కృతి చూసే మిమ్మల్ని పదకొండు సీట్లకు పరిమితం చేసి ఇంటికి పంపించినారు. కానీ ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే ఉన్నాడు, ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, రాసి పెట్టుకోండి అంట. ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే విధ్వంసం సృష్టిస్తారంట. మిగతా జిల్లాలో అంబటి రాంబాబు లాంటి వాళ్ళని చూస్తున్నాం, రోజా లాంటి నాయకురాలు చూస్తున్నాం. భయంకరమైన పదజాలం, ఆ సంస్కృతి వీళ్ళకి పోయేటట్లు లేదు. ఈ దేశంలో ఎక్కడా కూడా ఏ రాష్ట్రంలో కూడా ప్రతిపక్షాలు ఈ విధంగా మాట్లాడటం లేదు.